హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది మామిడి మొక్క. ఇది దేవుడిచ్చిన మామిడి మొక్క. ఇది మేము ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు తినేసి ఇలా పడేసాం తోటలో. ఇది బొచ్చ ఇలా పైనే ఉండిపోయింది. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఈ బొచ్చ అనేది ఇలా పైన ఉండి కూడా ఇలా కాయ వచ్చేసింది. ఇదిగో బొచ్చ ఊడిపోయింది కదా, ఈ నీళ్ళ పైపు పెట్టి ఇలా అటు ఇటు అంటుంటే ఊడిపోయిందేమో. ఈ మొక్క దానికల్లా అదే పుట్టేసింది మా తోటలో. మా తోటలో వచ్చేసింది అనమాట. మా తోటలో ఈ మామిడి మొక్కే కాకుండా ఇంకా చాలా మామిడి మొక్కలు అయితే ఉన్నాయి. ఇదిగో మీకు చూపిస్తాను ఇప్పుడే. ఇదిగోండి, ఇది ఒక ఇది ఒక మామిడి మొక్క, చాలా అందంగా ఉంది కదా. ఇవన్నీ ఇదే సైజులో ఉంటాయి మా తోటలో ఉన్న మామిడి మొక్కలు. ఇంకా వేరే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా మామిడి మొక్కలే. ఇవి మన తోటలోకి వచ్చాయి. ఇవి కూడా మామిడి మొక్కలే. ఈ మామిడి మొక్కలు అయితే నేనే తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ఇవి ఇక్కడ రెండు మామిడి మొక్కలు ఉన్నాయి, ఇక్కడ ఒక రెండు మామిడి మొక్కలు ఉన్నాయి. ఇది కూడా మామిడి మొక్కే. నేను పోయిన సంవత్సరం పెట్టాను దీన్ని. దీన్ని ఆవులు తినడం వల్ల ఇలా ఎండిపోయింది. పీకేద్దామని చూస్తే లోపల పదునే ఉంది, ఎగురొస్తుందో ఏమో అని చెప్పేసి ఇలా ఉంచేశాను. ఇవి కాక ఇంకా అన్నిటికన్నా పెద్ద మామిడి మొక్క మన తోటలో ఉంది, అది ఇప్పుడే చూసేస్తాము. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈ మామిడి మొక్క కూడా దేవుడిచ్చిన మామిడి మొక్కే. ఈ మొక్క కూడా సేమ్, మేము మ్యాంగోస్ తిని బయట పడేస్తే ఈ మొక్క పుట్టింది. ఇదే ప్లేస్లో పుట్టింది, ఇలాగే ఉంది. ఇది చాలా పెద్దదిగా అయితే వచ్చేసింది. ఇంత కాగానే ఈ మొక్కని ఆవు తినేసింది. ఆవు తినేయడంతో ఇంకా చాలా పెద్ద పెద్ద కొమ్మలు అయితే పెట్టేసుకుంటూ ఇది చాలా గుబురుగా అయితే అయిపోయింది. ఇదిగో చూడండి ఎన్ని కొమ్మలు వేసేసిందో. ఇలా ఈ ఇక్కడ ఉన్నప్పుడు ఆవు తినేస్తే దీని నుంచి ఒక నాలుగు పిలకలు వచ్చాయి. మళ్ళీ ఆవుతో వచ్చి తినేయడం వల్ల మళ్ళీ దీనికి ఒక నాలుగు కొమ్మలు, దీనికి ఒక రెండు కొమ్మలు, దీనికి ఒక రెండు కొమ్మలు, దీనికి ఒక రెండు కొమ్మలు, అలా నా హైట్లోనే, నాకంటే నా భుజాలంత ఉన్నంత హైట్లోనే ఇలా గుబురుగా అయితే వచ్చేసింది ఈ మామిడి మొక్క. ఇది ఆవు తినేయడం వల్ల ఇంకా చుట్టూ కొమ్మలుగా విస్తరించుకుంటూ ఇది చాలా చిన్నదిగా, చిన్న మొక్క అయినా చాలా ఎడల్పుగా కొమ్మలు అయితే వచ్చేసి ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ఇది ఏం మామిడో తెలియదు, మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న మా మ్యాంగోసే. మరి వీటిలో రకరకాల పేర్లు అయితే ఉంటాయి కదా, ఆ పేర్లు అయితే నాకు తెలియదు.
ఇది దేవుడిచ్చిన మామిడి మొక్కే. మేము తిని వేసినప్పుడు వచ్చింది. ఆవు వచ్చి తినడం వల్ల చనిపోతుందేమో అనుకున్నా, కానీ చనిపోకుండా ఇలా కొమ్మలు కొమ్మలుగా పెట్టుకుంటూ ఉండడం, ఇంకా ఆవు వచ్చి మళ్ళీ మళ్ళీ తింటూ ఉండడం, మళ్ళీ మళ్ళీ ఇలా కొమ్మలుగా వ్యాపిస్తూ ఇలా గుబురుగా అయితే అయింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ మా తోటలోని మామిడి మొక్క? ఇది ఎప్పుడు కాయలు కాస్తుందో, మేము ఎప్పుడు తింటామో తెలియదు, కానీ ఈ మొక్కను చూస్తే మనసు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మన తోటలో మామిడి మొక్క చాలా గుబురుగా అయితే వచ్చేస్తుంది. మనకు దేవుడికి ఇంట్లో పండగలప్పుడు ఇలా మామిడాకులు కట్టుకోవడానికి ఉపయోగపడ్డ చాలు, మనం బయటికి వెళ్ళకుండా ఉండడానికి అని చెప్పేసి నా మనసులో అనిపిస్తూ ఉంటుంది. మ్యాంగోస్ కాయకుండా ఏం లేదు, కానీ మనకు ఆకులు ఉపయోగపడితే చాలు ఫ్రెండ్స్. Okay friends, bye.